ఏం పట్టట్లేదే ఏంది బుడ్డి, పడతారుగా మీరు.
అదిగో
అదిగో అమ్మ,
తెలుసా?
అసలు అంకుల్ కొట్టు ఎప్పుడు అక్కడ అన్నం పెట్టేవాళ్ళు. ఈరోజు పిల్లలందరూ ఏడ ఉండని చెప్పేసి ఏడ పెట్టడం. తెల్ల మిస్ అయింది కదా, నలుగురేకి వచ్చింది.
అవును. అమ్మో పొట్టుమందా?
ఎత్తుకొని వచ్చావా?
మరి ఏం చేయను? పొట్టు
వామ్మో చూడు.
అద్దా అద్దా సరే ఆమె పిల్లని అరవకూడదు, ఏం చేయకూడదు.
ఓకే ఓకే, కూల్ డౌన్. మరి అంతే, మరి పిల్లని ఏమనంటే ఊరుకోదు పిల్ల, తల్లి ఊరుకోదు.
ఇట్లా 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 ఒకటి.
బాగా చిన్నగా వస్తున్నారు.
వాడు ఒకడు తినడు ఇక్కడ
ఒకడు అటు పోతాడు, ఈడు కావాలని వచ్చాడు అటు పందానికి.
అంత ఆగు ఆగు. ఓ నాయన, కవర్లో పెట్టడానికే తీసుకుంది నేను కూడా.
ఓహో కవర్నే లా.
సరే సరే సరే, కొట్టుకోమాకండి. నల్ల పిల్ల రాలేదుగా, నల్ల
ఆహా, మరి అటు గొడవల్లోకి వెళ్ళింది ఏందో మరి అది.
అదే అక్కడ నల్లది ఉంది, నేను అదే అనుకున్నా. నేను తినండి అదే నువ్వు తినిపోద్ది ఇది మొత్తం.
ఆడికి వెళ్తాంగా, వెళ్ళి చూద్దాం పా ఇప్పుడు. ఇదిగో అంకుల్ కొట్టది, ఆడ స్ప్రైట్ అని ఉంది కదా అక్కడ. అదే అంకుల్ కొట్టు ఎప్పుడు అక్కడ అన్నం పెట్టేవాళ్ళు. ఈరోజు పిల్లలందరూ ఏడ ఉండని చెప్పేసి ఏడ పెట్టడం.
వాడి వెనకాల తిను. దా.
ఓరి నాయన వెళ్తుండ్రా పైన కలపడి. అందరూ అక్కడికి వచ్చినట్టున్నారు.
ఉమ్, అందరూ ఆడ వెనకాల ఉన్నారు.
రా
ఆ? ఆ. ఆ బయట లోపల ఉంచింది సార్, నేను వస్తాను. ఎందుకంటే వీళ్ళు రానియరు మళ్ళీ.
నువ్వు తీసుకుంటావండి.
నువ్వు వెళ్ళు లోపలికి, లేకపోతే విశ్రాకి.
పద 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 వెళ్తున్నారు ఫస్ట్.
వీళ్ళ ముగ్గురికి బయట వాళ్ళకి పడదు మళ్ళీ ఫైటింగ్.
గేట్.
గేట్ వేసేస్తాను మమ్మీ నేను. లోపల సార్ గేట్ తీసి పెట్టారు రాగానే. తిను. ఏం మరి వచ్చి ఎంతసేపు అయినా విజిలేసినా రాలేదు ఏందో.
బ్రౌన్ అమ్మ కూడా రాలేదు.
ఆ? ఏందో మమ్మీ ఎంతసేపు విజిలేసినా రావట్లే వీళ్ళు.
ఏం
ఎక్కడికి వెళ్ళి ఉంటారు వీళ్ళు?
వాళ్ళు కూడా తీరు పాపం, ఈ టైం వరకు పని చేస్తున్నారు, నైట్ వరకు.
హిందీ వాళ్ళు అంతా.
అదే ఇంతవరకు ఇక్కడే లోపల పని చేశారు ఇప్పటి వరకు.
ఉమ్.
చెప్పండి.
ఉమ్. ఉమ్. ఈడొకడు మొత్తం తీసేసారు.
కరెంట్ లేదు.
ఇప్పుడు నేను లైటింగ్ ఆఫ్ చేసేస్తే నార్మల్ ఇలా ఉంటుంది. సో భలే వస్తారు వీళ్ళు ఇప్పుడు. ఏం పట్టట్లేదే ఏంది బుడ్డి, పడతారుగా మీరు.
అదిగో
అదిగో అమ్మ,
తెలుసా?
అసలు సక్క ఎలా దూరుతున్నారు మమ్మీ ఆ చిన్న బొక్కలు. మమ్మీ అది చూస్తే ఇంతే ఉందా, ఇలా బాడీలు చూస్తే అంత ఉన్నాయిగా మమ్మీ. అమ్మా ఒరే పోరరే.
ఓ ముద్దులాడించాలి.
ఇదిగో పెడిగ్రీ. ఓ పోయి తిని ఫస్ట్
రైట్. వా ఓ మరి
పోయి తినండి.
అమ్మో దా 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 ముట్టుకుంటావు కదా
ఆ, ఓ, ఓ, ఏ, నా దగ్గరికి వస్తున్నా ఏంటి? ఏ నా నా దగ్గర కాడ వెళ్ళి ఫస్ట్ తినండి మీరు, వద్దు కానీ కానీ
దమ్మా.
ఏం గారాబాలు చేస్తున్నారు అసలు?
ఏం చెప్తే తల్లి పిల్ల ఎక్కడ ఉంటున్నారు వాళ్ళలో వండుకోకుండా మాట్లాడుకోవట్లేదు లోపల. ఏమే ఉరికొత్తంటే మన దగ్గరికి రాని వాళ్ళటమ్మా. నేను రాను నన్ను పెడతాడు.
సో ఆడ పెట్టే మూల మీద.
ఈడు కాదు నాన్న, ఈడు ఇంకొకడు.
అదేలే ఆడికే పెట్టేసి చెప్తా, ఇంకోటి కనిపించలేదుగా.
అమ్మ నీళ్ళ తల్లి అంటే కడుపుతో ఉన్నావు, ఇదే కలరు కడుపుతో ఉంది.
ఉమ్.
మనం ఇక్కడ పెట్టాం కదా ఆమె
ఉమ్. ఏం మమ్మీ
దాన్ని పిలుస్తాను.
దా ఇటు రారా రే, ఇటు రారా నువ్వు ఇటు తిని. ఇదిగో నీకు ఇక్కడ పెట్టారుగా, ఇది ఏడు తినకున్నట్టు ఎందుకు వెళ్ళలేదు మీరు? మళ్ళీ ఏడు తింటున్నారు పోయి. సరే తిను, దాన్ని పెట్టి మమ్మీ వస్తున్నా. ఈ బుడ్డి దానికి ఇక్కడ పెట్టాను నేను, అమ్మాయి అక్కడ నా కోసం వెయిటింగ్.